యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యం మనం చదువుకుందాము. మార్కు సువార్త 11వ అధ్యాయము 23వ వచనం చదువుకుందాము. ఎవడైనాను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడుమని చెప్పి తన మనస్సులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈ వాక్య భాగాన్ని చూడండి ఒకసారి. నేను చిన్న కథ మీతో చెప్పాలని అనుకుంటున్నాను. ఈ వాక్య భాగం మీద సండే స్కూల్లో ఒక టీచరు బోధిస్తూ ఉండగా ఒక చిన్న పాప వింటూ ఉందండి. ఆ చిన్న పాప వింటూ ఉన్నప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర ఒక చిన్న కొండ ఉందంట. అది గుర్తు వచ్చింది ఆ బిడ్డకి. అప్పుడు ఏం చేస్తుందంటే ఇంటికి వెళ్ళి రోజు చూడండి ఆ చిన్న కొండ విషయమే ప్రార్థన చేస్తుందంట. సండే స్కూల్లో టీచర్ చెప్పిన వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రతిరోజు ఆ చిన్న కొండ గురించి దేవుని సన్నిధి ఆమె ప్రార్థన చేస్తుంటే ఆ చిన్న పాప ప్రార్థనను చూడండి వాళ్ళ తల్లిదండ్రులు విని కూడా నవ్వుతా ఉన్నారంట. కానీ ఆ బిడ్డలో చూడండి విశ్వాసం ఏ విధంగా ఉందో ఒకసారి పరీక్షించుకుందాము. ఆ పాప ప్రార్థన చేస్తూ ఉందంట, రోజు ప్రార్థన చేస్తుందంట. ఒకసారి చూడండి, ఆ కొండ వల్ల వాళ్ళ ఇంట్లోకి గాలి కానీ వెలుతురు రాక ఆ బిడ్డ ఎంతో ఇబ్బంది పడుతున్నారంట. ఆ బిడ్డ చూడండి వాక్యం బాగా జ్ఞాపకం చేసుకుంటూ రోజు ప్రార్థన చేస్తూ ఉంటే తల్లిదండ్రులు చూసి నవ్వుతా ఉన్నారంట. కానీ ఒక రోజు చూడండి గవర్నమెంట్ వాళ్ళంట ఆ రోడ్డు వేయడానికి అక్కడ పరిశీలన చేస్తూ ఉంటే ఆ చిన్న కొండ అడ్డం వచ్చిందంట. వాళ్ళు చూడండి ఆ కొండ తగిన సామాగ్రిని తెచ్చి ఆ కొండను వాళ్ళు ఏం చేసినారు, అక్కడ తీసివేసి అక్కడ రోడ్డు వేసినారు. ఇక్కడ చూడండి మనం పరిశీలిస్తే చిన్న బిడ్డకున్న విశ్వాసం ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించండి. యేసు ఒక సందర్భంలో మనకు చెప్తాడు, మత్తయి సువార్త 17వ అధ్యాయము 20-21లో చదువుకుంటే, మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, ఈ కొండను చూచి సముద్రంలో పడు అని చెప్తే అంట అది జరుగుతుందంట. దేవుని బిడ్డలారా, మీలో ఏ అంత విశ్వాసం ఉంది? ఆవగింజంత విశ్వాసం ఉందా? దేవుని బిడ్డలైన మనము చూడండి, మేము రోజు ప్రార్థన చేస్తున్నాము కానీ మేము అనుకున్నది ఏది జరగట్లేదు అని దేవుని బిడ్డలే చూడండి ప్రతి విషయానికి మేము దేవునిలో సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామని అంటారు, కానీ అది జరగట్లేదు అని ప్రతి ఒక్కరు చెప్తా ఉంటారు. కానీ ఇక్కడ చిన్న పాపకు చూడండి ఆవగింజంత విశ్వాసం ఉంది. యేసయ్య అన్నాడు, ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు మీలో, మీకు సమస్తము సాధ్యం అన్నాడు. కాబట్టి ప్రియులారా, మీలో ఎంత విశ్వాసం ఉందో ఒకసారి గమనించండి. ఆవగింజంత విశ్వాసం ఉందా? విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం అని అన్నారు. మనం ప్రార్థన చేస్తున్నాము, మనం చేసిన ప్రార్థనకి మనకి ప్రతిఫలం రావట్లేదు, జవాబు రావట్లేదు, మేము ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నామని కొందరు చాలా మంది దేవుని బిడ్డలు చూడండి నిరాశ చెందుతుంటారు. కానీ యేసయ్య అంటున్నాడు, మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు అన్నాడు.
ఒక సందర్భంలో చూడండి, యేసయ్య దగ్గరికి 10 మంది కుష్ఠరోగులు వచ్చినారు. మమ్మల్ని స్వస్థపరచు యేసయ్య అని ఆయన పాదాల మీద పడి అడుగుతున్నారు. దేవుడు యేసయ్య అప్పుడు ఏమన్నాడు, మీరు వెళ్ళండి, మీ సేవకుని దగ్గరికి వెళ్ళి కనపరుచుకోమన్నప్పుడు వాళ్ళు మధ్యలోనే వెళ్తుండనే 10 మంది కుష్ఠరోగులు చూడండి స్వస్థత పొందినారు. కానీ వారిలో చూడండి ఒక్క కుష్ఠరోగి వచ్చి యేసయ్య పాదాల దగ్గర పడి యేసయ్యకు నమస్కారం చేసి యేసయ్య దగ్గర చూడండి నేను స్వస్థత పొందినానని చెప్పి ఆ కుష్ఠరోగి వచ్చి యేసయ్య దగ్గర చూడండి నమ్మకంగా చూడండి ఆయన విశ్వాసాన్ని అక్కడ ఏం చేస్తున్నాడు చెప్పండి, బయలుపరుచుకుంటున్నాడు. కానీ ఆ 10 మందిలో చూడండి 9 మంది వెళ్ళిపోయినారు. కానీ ఒక కుష్ఠరోగి వచ్చి దేవుని దగ్గర చూడండి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడు. కానీ ఆ కుష్ఠరోగి ఎవరు చెప్పండి, సమరయుడు. సమరయుడు అంటే దేవుణ్ణి ఎరగని వాడు. దేవుణ్ణి ఎరిగిన వారేమో స్వస్థత పొంది వాళ్ళు వెళ్ళిపోయినారు. కానీ దేవుణ్ణి ఎరగని సమరయుడు వచ్చి యేసయ్య దగ్గర వచ్చి తన కృతజ్ఞతను చెల్లించుకున్నాడు. దేవుని బిడ్డలారా, మీరు విన్నారు వాక్యం. చిన్న పాప చూడండి సండే స్కూల్లో టీచర్ చెప్పిన ఆ వాక్యాన్ని అమ్మాయి జ్ఞాపకం చేసుకొని రోజు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంది. ఆ కొండ వల్ల ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి వెలుతురు రావట్లేదు, గాలి రావట్లేదు, ఎంత ఇబ్బంది పడతా ఉన్నారు. కానీ ఆ అమ్మాయి చేసే ప్రార్థనను చూసి ఇంట్లో ఆ తల్లిదండ్రులే నవ్వున్నారు. కానీ ఆ బిడ్డ చూడు వాళ్ళు నవ్వుతున్నారని పట్టించుకోలేదు. దేవుని సన్నిధిలో ఆ బిడ్డ విశ్వాసం అడిగింది కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు చూడండి ఆ కొండను తీసివేసి అక్కడ రోడ్డు వేసినారు. దేవుని బిడ్డలారా, మీరు ఆలోచించండి, మీలో ఎంత విశ్వాసం ఉంది? ఆవగింజంత విశ్వాసం ఉందా? దేవుడు యేసయ్య ఏమంటున్నాడు చెప్పండి, ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు అంటున్నాడు. అప్పుడు చూడండి మనం ఏది అనుకున్నామో అది మనకి సాధ్యమవుతుందంట. దేవుని బిడ్డలారా, విన్న వాక్యాన్ని బట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి. మీలో ఎంత విశ్వాసం ఉందో లేదో ఒకసారి పరీక్షించుకోమని తెలియజేస్తూ ఈ వాక్య భాగాన్ని నేను ముగిస్తున్నాను. మిమ్ములను, మీ కుటుంబాన్ని, మీ బిడ్డలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.